2019 సీన్ రిపీట్. అప్పుడు ఎంపీ ఎన్నికల టైంలో సిఎల్పిని విలీనం చేసుకున్న కేసీఆర్ ఇప్పుడు అదే స్ట్రాటజీ అమలుకు కాంగ్రెస్ ప్లాన్. తొలుత ఫిరాయింపులు వద్దనుకున్న రూలింగ్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్న కామెంట్లతో రూట్ చేంజ్. రాష్ట్రంలో 2019 లోక్సభ ఎన్నికల సమయంలో అప్పటి సీఎం కేసీఆర్ అనుసరించిన పొలిటికల్ స్ట్రాటజీయే ఇప్పుడు మళ్లీ లోక్సభ ఎన్నికల సందర్భంగా రిపీట్ కానుంది. అప్పుడు బీఆర్ఎస్ ఎల్పీలో సిఎల్పిని విలీనం చేసుకోగా ఇప్పుడు సిఎల్పిలో బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి కసరత్తు జరుగుతోంది. రాష్ట్రంలో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకుని సిఎల్పిని విలీనం చేసుకుంది. ఇప్పుడు అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి క్యూ కడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరికలకు గేట్లు ఎత్తివేసినట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకునే దిశగా వేగంగా పావులు కదుపుతున్నారు. మొన్నటి వరకు పార్టీ ఫిరాయింపులకు అవకాశం ఇవ్వొద్దని భావించినా ఇప్పుడు రూట్ మార్చారు. ఈ సర్కార్ 6 నెలలే ఉంటుందని, ప్రభుత్వాన్ని కూల్చేస్తామని పదే పదే ప్రతిపక్ష లీడర్లు చేస్తున్న కామెంట్లతో సీఎం రేవంత్ అలర్ట్ అయ్యారు. చేరికల విషయంలో గతంలో బీఆర్ఎస్ ఎలా వ్యవహరించిందో ఇప్పుడు కూడా సరిగ్గా అదే తీరును అనుసరిస్తున్నారు. ఇప్పటికే ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఆయనను సికింద్రాబాద్ ఎంపీ క్యాండిడేట్ గా కూడా అనౌన్స్ చేశారు. దానంతో పాటు గతంలో సీఎం రేవంత్ ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరికొంతమంది ఎమ్మెల్యేలను కూడా కలుపుకుని పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా తెలిసింది.